గడుసు ఇల్లాలు. మురారి అనే యువకుడికి పట్టణంలోనే ప్రభుత్వ కచేరీలో చిన్న ఉద్యోగం. అతడి భార్య కామాక్షి కొత్తగా కాపురానికి వచ్చింది. అద్దె తక్కువని అతడు ఊరికి దూరంగా ఉన్న ఒక ఇల్లు అద్దెకు తీసుకున్నాడు. కామాక్షి ఇల్లు సర్దుతుంటే, బావున్నావా చెల్లెమ్మ, ఇల్లు నచ్చిందా అంటూ ఒక అతను లోపలికి వచ్చాడు. ఇంట్లో చేరగానే, మా వదినకు పెద్ద పని పడినట్టుందే అంటూ అతని వెనుకగా ఒక ఆడమనిషి వచ్చింది. మురారి వాళ్ళిద్దరినీ జనార్దనం, జానకీలుగా భార్యకు పరిచయం చేసి, ఇక్కడికి వీరి ఇల్లు చాలా దగ్గర, మంచి కలుపుగోలుతనం కలవారు అన్నాడు. ఆ తరువాత వాళ్ళిద్దరూ కామాక్షికి వంట పనిలోనూ మురారికి ఇంట్లో సామానులు సర్ది పెట్టడంలోనూ సాయపడ్డారు. కబుర్లు చెప్పుకుంటూ నలుగురు భోజనాలు చేశారు. చీకటి పడుతుండగా జనార్దనం దంపతులు తమ ఇంటికి వెళ్ళిపోయారు. వీళ్ళ సాయంతో నాలుగు రోజులు పడుతుందనుకున్న పని ఒక్క రోజులో పూర్తయిపోయింది అన్నది కామాక్షి సంతోషంగా. అయితే ఆమె సంతోషం ఎంతో కాలం నిలవలేదు. కామాక్షి వంట ముగించి భర్తకు భోజనం పెట్టి అతడు కచేరీకి వెళ్ళిపోగానే జానకి వచ్చి కూర్చునేది. ఆమెను ఎదురుగా పెట్టుకొని భోజనం చేయడానికి ఇబ్బందిగా ఉండేది కామాక్షికి. వండిన అన్నం ఇద్దరు సర్దుకు తినవలసి వచ్చేది. పైపెచ్చు సాయంత్రం దాకా జానకి చెప్పే కబుర్లు వినడం తలనొప్పిగా ఉండేది కామాక్షికి. ఎండవేళ కొద్దిసేపు నిద్రపోవడానికి కూడా ఆమెకు అవకాశం చిక్కేది కాదు. ఇక జానకి భర్త జనార్దనం మురారి సాయంత్రానికి ఇంటికి తిరిగి రాగానే తాను వచ్చి ఇంటి ముందు గదిలో కూర్చొని అతడితో కబుర్లు ప్రారంభించేవాడు. మురారితో పాటు హాయిగా ఫలహారం తిని చీకటి పడ్డాక తిన్నగా ఇంటికి వెళ్ళేవాడు. కొత్తగా కాపురానికి రావడం వల్ల కామాక్షి కొన్నాళ్ల పాటు ఇదంతా ఎంతో ఓర్పుతో సహించింది. ఒకనాడు ఆమె భర్తతో, ఈ జనార్దనం దంపతులు పీడలా దాపురించారు, వీళ్ళ పుణ్యమా అని మనం నదీ తీరంలో ఉన్న గుడికి కూడా సాయంకాలం వేళల్లో వెళ్ళలేకపోతున్నాం అన్నది. భార్య మాటలకు మురారి నవ్వి ఊరుకున్నాడు. భర్త చాలా మొహమాటస్తుడని కామాక్షి కాపురానికి వచ్చిన వారం రోజుల్లోనే గ్రహించింది. రేపు జనార్దనం రాగానే గుడికి పోతున్నామని చెప్పి బయలుదేరి వెళ్దాం అన్నది కామాక్షి. అలా చేయడం ఏం మర్యాద అనిపించుకుంటుంది అన్నాడు మురారి. ఇక భర్తకు చెప్పి ప్రయోజనం లేదని తానే ఏదో ఒకటి చేయాలని కామాక్షి నిశ్చయించుకున్నది. వారం తరువాత జనార్దనానికి పొరుగుల్లో ఏదో పని పడింది. అతడు మురారి ఇంటికి వచ్చి, రెండు రోజుల్లో తిరిగి వస్తాను, మా ఆవిడ ఒంట్లో బాగోలేదు, బజార్ నుంచి ఏమైనా కావాలంటే తెచ్చిపెట్టండి అని మురారికి చెప్పి వెళ్ళిపోయాడు. మర్నాడు కచేరీకి పోయే ముందు మురారి జనార్దనం ఇంటికి వెళ్ళాడు. జనార్దనం భార్య అతడికి ఒక కాగితం ఇస్తూ, అన్నయ్య, కచేరీ నుంచి వచ్చేటప్పుడు అందులో రాసి ఉన్న సరుకులు తెచ్చిపెట్టు అన్నది. ఆ సాయంత్రం అవన్నీ కొని తేవడానికి మురారికి రెండు వందల రూపాయలు ఖర్చయినాయి. జనార్దనం పొరుగురు నుంచి తిరిగి వచ్చాడు. పది రోజులు గడిచినా ఆ డబ్బు ప్రస్తావన అతడు తేలేదు. ఇలా లాభం లేదని కామాక్షి మధ్యాహ్న సమయంలో వచ్చిన జానకితో, సరుకులు తాలూకు రెండు వందలు మీ ఆయన తిరిగి ఇవ్వనే లేదు అన్నది. అందుకు జానకి ఆశ్చర్యం నటిస్తూ, ఆ కొద్దిపాటి సరుకులకు రెండు వందలు ఖర్చయ్యాయా? మా ఆయన వంద రూపాయలకు అంతకు రెట్టింపు సరుకులు తేగలడు అన్నది. అది విన్న కామాక్షికి చాలా కోపం వచ్చింది. రెండు రోజుల తరువాత మురారికి కచేరీ పని మీద పొరుగురు వెళ్ళవలసి వచ్చింది. అతడు బయలుదేరుతున్న సమయంలో కామాక్షి, మీరు రెండు రోజులకు కానీ తిరిగి రారు కదా, జనార్దనానికి ఒక వంద రూపాయలు ఇచ్చి ఇంటి అవసరానికి నాకేమైనా కావాలేమో కనుక్కోమనండి అన్నది. మురారి కోపంగా, నీకేమన్నా మతిపోయిందా? ఆ రెండు వందలకే నీళ్లు వదులుకున్నా, మరో వంద కూడా సమర్పించుకోమంటావా అన్నాడు. మీరేం కోపగించుకోకండి, మనకు రావాల్సింది జనార్దనం నుంచి వసూలు చేసే పూచీ నాది అన్నది కామాక్షి నిబ్బరంగా. మురారి జనార్దనానికి వంద రూపాయలిచ్చి సంగతి చెప్పి ఊరికి వెళ్ళిపోయాడు. మర్నాడు కామాక్షి ఊహించినట్టుగానే బజార్ నుండి సరుకులేమైనా తేవాలా చెల్లెమ్మ అంటూ జనార్దనం వచ్చాడు. వాటికన్నా అతి ముఖ్యమైన పని ఒకటుంది అన్నయ్య అని కామాక్షి అతడికి ఫలహారం పెట్టి చీర కొంగుతో కళ్ళొత్తుకుంటూ, మా ఆయనకి నా తరపు వాళ్ళంటే బొత్తిగా గిట్టదు. మా తమ్ముడి చదువుకు సమయానికి మా నాన్న దగ్గర డబ్బు లేదు. నేను మా అమ్మ ఇచ్చిన బంగారు గాజులు రహస్యంగా అమ్మేద్దామనుకుంటున్నాను. ఈ సంగతి మా ఆయనకు తెలియకూడదు అన్నది. బంగారం మాట వింటూనే జనార్దనం ఆత్రంగా, ఆ మాత్రం సహాయం చెయ్యలేనా? ఏవి ఆ గాజులు వేగిరం పట్రా అన్నాడు. కామాక్షి ఒక క్షణం మౌనంగా ఊరుకొని, మరొక ఇబ్బంది వచ్చిందన్నయ్య. పట్నంలో మా తమ్ముడు రుసుం కట్టవలసింది ఇవ్వాలేనట, మూడు వందలు కట్టాలి. శుక్రవారం రోజున గాజులు అమ్మడం నాకిష్టం లేదు. మరేం చేయాలో నాకు పాలుపోవడం లేదు అన్నది. ఆ వెంటనే జనార్దనం, మీకు నేను రెండు వందలు ఇవ్వాలి. మీ ఆయన నిన్ననే వంద ఇచ్చాడు. ఆ మూడు వందలు తెచ్చిస్తాను. డబ్బు మీ తమ్ముడికి పంపించేయి, గాజులు రేపు అమ్మేద్దాం అన్నాడు. కామాక్షి సరేనంటూ తల ఊపగానే జనార్దనం అప్పటికప్పుడు ఇంటికి పోయి మూడు వందల రూపాయలు తెచ్చి ఇచ్చాడు.
ఆ మర్నాడు పొద్దున్నే అతను బంగారు గాజుల కోసం వెళ్ళేసరికి కామాక్షి దిగాలు పడి కూర్చొని ఉన్నది. ఆమె జనార్దనాన్ని చూస్తూనే బావురమని, మా ఇల్లు గుళ్ళైపోయిందన్నయ్యా, రాత్రి దొంగలు బంగారు గాజులతో పాటు విలువైన వస్తువులన్నీ దోచుకుపోయారు. కొద్ది రోజుల పాటు మమ్మల్ని నువ్వే ఆదుకోవాలన్నయ్యా అన్నది. ఆ మాటలు వింటూనే జనార్దనం వెర్రివాడిలా ముఖం పెట్టి, మా అత్తయ్య గారికి ఒంట్లో బాగోలేదని కబురు వచ్చింది. పెద్ద వయసు, ఏమవుతుందో ఏమో, ఊరు నుంచి తిరిగి రాగానే మళ్ళీ కనపడతానంటూ గబగబా వెళ్ళిపోయాడు. ఆ తర్వాత నెల రోజులు గడిచినా జనార్దనం కానీ అతని భార్య కానీ మురారి ఇంటి గడప తొక్కలేదు. బజారులో మురారి ఎదురుపడితే జనార్దనం ముఖం పక్కకు తిప్పుకోసాగాడు. చిన్న నాటకమాడి, ఈ జనార్దనం దంపతుల పీడ విరగడ చేశావు, మొత్తానికి గడుసుదానివే అంటూ మురారి భార్యను మెచ్చుకున్నాడు. మీలో ఉన్న మితిమీరిన మొహమాటం పూర్తిగా వదిలిపోయే వరకు నేను గడుసుగానే ఉండాలి, మరి ఏం చేసేది అన్నది కామాక్షి నవ్వుతూ.